పార్లమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో సీఎం రేవంత్ రెడ్డి మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఒక మాట ఇచ్చారు. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తాను అన్నారు. అందుకోసం ఒక షరతు విధించారు రేవంత్. ఆ షరతు ఏంటంటే పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఎమ్మెల్యే శ్రీహరికి మంత్రి పదవి ఖాయం అన్నారు. అప్పుడు కాంగ్రెస్కు ఉన్న హవాను బట్టి శ్రీహరికి మంత్రి పదవి ఖాయమని అంతా అనుకున్నారు. ఆయనకు అడ్వాన్స్డ్గా విషెస్ కూడా చాలా మంది నాయకులు చెప్పారు. దీంతో ఎమ్మెల్యే శ్రీహరి కాస్త తాను మంత్రి అయినట్టు, ప్రభుత్వ ప్రోటోకాల్ వర్తిస్తున్నట్లు అలా కలల్లో తేలిపోయారు. మరి ఆయన కలలు నెరవేరుతాయా? రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలుపుకుంటారా?
మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి తనకు దక్కబోయే మంత్రి పదవి కోసం ఎన్నో ఆశలతో మరెన్నో అంచనాలతో ఎదురుచూస్తున్నారు. శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి మాట ఇచ్చినప్పటి నుంచి తాను మంత్రి అయిపోతున్నాననే ఫీలింగ్తో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. నియోజకవర్గంలోని హస్తం నేతలతో పాటు సహచర ఎమ్మెల్యేలు కూడా ఆయన మంత్రి కాబోతున్నారని చెప్తుండటంతో అది ఆయనకు మరింత బూస్టింగ్ ఇచ్చింది. అయితే మంత్రివర్గ విస్తరణ ఆలస్యమవుతున్న కొద్దీ ఆ ఎమ్మెల్యే శిబిరంలో ఆందోళనలు మొదలయ్యాయట. తమ నాయకుడు మంత్రి కాబోతున్నాడని సంబరపడుతున్న తరుణంలో సీన్ రివర్స్ అయిందా ఏంటి అన్న ఆవేదన కూడా వారిలో వ్యక్తమవుతోందట. అదే నిజమైతే ఆయనకు మోకాలు అడ్డుతున్నది ఎవరన్న ప్రశ్నే ఇప్పుడు మక్తల్ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. ఇటీవల పార్లమెంటు ఎన్నికల ప్రచారం కోసం జరిగిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ ఎంపీగా చల్లా వంశీచంద్ రెడ్డిని గెలిపిస్తే ముదిరాజ్ బిడ్డను మంత్రిగా చేసే బాధ్యత తాను తీసుకుంటానని ప్రకటించారు. రాష్ట్రంలో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి సొంత జిల్లాకు చెందిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాత్రమే ఉండటంతో ఆయనకు మంత్రి పదవి ఖాయమని అంతా భావించారు. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కూడా తనకు అమాత్య యోగం పక్కా అని లెక్కలు వేసుకున్నారు. అంతేకాదు, తన అనుచరగణంతో పాటు తోటి ఎమ్మెల్యేలు కూడా వాకిటి శ్రీహరి మంత్రి కాబోతున్నాడని సభల్లో సమావేశాల్లో చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ పరిణామాలన్నింటితో ఇక తాను మంత్రిని కాబోతున్నాను అని శ్రీహరి ఊహల్లో ఊరేగుతున్నారు. అయితే పార్లమెంటు ఎన్నికల ఫలితాలు మాత్రం శ్రీహరి ఆశల మీద నీళ్లు చల్లయ్యట. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి తమ అభ్యర్థి గెలుపే లక్ష్యంగా హామీల వర్షం కురిపిస్తూ పోయారు. అందులో భాగంగానే ముదిరాజులు ఎక్కువగా ఉన్న మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో వారి ఓట్లు లాగేందుకు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు మంత్రి పదవి కట్టబెడతానని ప్రతి సభలోనూ చెప్పుకొచ్చారు. కానీ పార్లమెంటు ఎన్నికల ఫలితాలు తారుమారయ్యాయి. ఎంపీగా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలుపొందటంతో సీన్ రివర్స్ అయింది. తాను అంత ప్రచారం చేసినా వంశీచంద్ ఓడిపోయి బీజేపీ నుంచి డీకే అరుణ గెలవడంపై రేవంత్ రెడ్డి తీవ్ర అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. వంశీచంద్ ఓటమికి మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని పార్టీ ఎమ్మెల్యేలే కారణమని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తోంది. పార్లమెంట్ పరిధిలో ముదిరాజుల ఓట్లన్నీ కాంగ్రెస్కే పడతాయని భావించినా కాంగ్రెస్కు పరాజయం తప్పకపోవడంతో మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి మంత్రి పదవికి బదులు మొండిచెయ్యి దక్కే అవకాశాలే ఎక్కువున్నాయన్న చర్చ ఉమ్మడి palamur జిల్లాలో జోరుగా సాగుతోంది.
ఇటీవల మంత్రివర్గ విస్తరణ జరుగుతుందన్న ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో ఢిల్లీకి పంపించిన జాబితాలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరు గల్లంతైందన్న ప్రచారం సాగుతోంది. బహిరంగ సభలో తన పేరు ప్రకటించినా జాబితాలో లేకపోవటం ఏంటని ఎమ్మెల్యే శ్రీహరి తన అనుచరుల దగ్గర వాపోతున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఎవరూ అడగకుండానే హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి తను ఇచ్చిన మాట మీద ఎందుకు నిలబడటం లేదన్న ప్రశ్న ఎమ్మెల్యే వర్గం నుంచి వినిపిస్తోంది. అయితే బీసీ ఎమ్మెల్యే అయిన వాకిటి శ్రీహరికి మంత్రి పదవి రాకుండా తమ సొంత పార్టీకి చెందిన కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రాష్ట్రస్థాయి నేతలు అడ్డుకుంటున్నారని ఇటీవల మక్తల్ నియోజకవర్గంలోని కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో పోస్టులు దర్శనమిస్తున్నాయి. ఈ పోస్టుల వ్యవహారం కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లటంతో ఆయన మరింత ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో శ్రీహరికి ముదిరాజ్ కోటాలో మంత్రి పదవి వస్తుందా రాదా అన్న చర్చ ఉమ్మడి palamur జిల్లాలో జోరుగా సాగుతోంది. ఇదిలా ఉంటే అడగకుండానే ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి తన మాట నిలబెట్టుకోవాలన్న డిమాండ్ ఆ సామాజిక వర్గం నుంచి వినిపిస్తోంది. మక్తల్ ఎమ్మెల్యేకు మంత్రి పదవి దక్కకుంటే హస్తం గుర్తుతో గెలిచిన బీసీ ఎమ్మెల్యేలంతా ఒక్కతాటిపైకి రావాలనే డిమాండ్తో గ్రూపులను కూడగట్టుకునే పనిలో ఉన్నారట బీసీలోని కొందరు నేతలు. అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాల్లో congress నుంచి ఏడు సెగ్మెంట్లలో రెండు గెలుపొందారు. వెలమ సామాజిక వర్గం నుంచి జూపల్లి కృష్ణారావుకు ఏకంగా మంత్రి పదవి ఇచ్చారు. Shadnagar M L A Veerlapalli Shankar, Makthal M L A Vakiti Srihari B C వర్గానికి చెందినవారు. ఈ క్రమంలో సొంత జిల్లాకు చెందిన రేవంత్ రెడ్డి సీఎంగా పగ్గాలు చేపట్టడంతో ఉమ్మడి జిల్లా నేతలంతా సంతోషపడ్డారు. వనపర్తి మాజీ ఎమ్మెల్యే చిన్నారెడ్డికి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్ష పదవి ఇవ్వటం, అదే నియోజకవర్గానికి చెందిన శివసేనారెడ్డికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, సీఎం సొంత నియోజకవర్గానికి చెందిన గుర్నాథ్ రెడ్డికి పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ కేటాయించారు. వీరందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో బీసీలంతా నిరాశకు గురవుతున్నారట. మొత్తం మీద వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చే హామీ విషయంలో ఉమ్మడి palamur జిల్లా కాంగ్రెస్లో బీసీ వర్సెస్ రెడ్డి అన్నట్టుగా పరిస్థితులు మారాయన్న టాక్ వినిపిస్తోంది. శ్రీహరికి దాదాపు మంత్రి పదవి ఖాయమనుకున్న సమయంలో ఇప్పుడు మంత్రి పదవి దక్కకుండా పోతుందని తెలిసి ఆయన అనుచరగణం ఆవేదన చెందుతున్నారట. శ్రీహరి ఆది నుంచి కాంగ్రెస్లోనే ఉంటూ జెడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. అయితే మొదటిసారి ఎమ్మెల్యే కావటంతో ఆయనకు మంత్రి పదవి ఎందుకు అని కొందరు సీనియర్లు అడ్డు చెప్పినట్టు ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఎంపీ ఎన్నికల్లో ఓటమిని సాకుగా చూపి సీఎం రేవంత్ రెడ్డి తాను ఇచ్చిన మంత్రి పదవి హామీని అటకెక్కించారన్న ప్రచారం జోరందుకుంది. ఈ క్రమంలో శ్రీహరిని మంత్రి పదవి వరిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.